ఈరోజు నరసింహస్వామి యొక్క మహామృత్యుంజయ మంత్రం అంటారు. ఎంతటి కష్టాన్నైనా సరే పోగొట్టగలిగేటువంటిది. కష్టం అనే చీకటిలో నుంచి వెలుతురులోకి తీసుకొస్తుంది. అంటే ఆ పరిష్కారం, కష్టానికి పరిష్కారం ఇస్తుంది అని చెప్తారు. అది ఈ మహామంత్రం చదివితే తప్పకుండా దానికి తీరుతుంది కష్టం. ప్రతిరోజు ఈ నరసింహ మహామృత్యుంజయ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే జాతకరీత్యా అపమృత్యు దోషాలు ఉన్నవాళ్ళు కూడా మరి ప్రతిరోజు జపిస్తే లక్ష్మీ నరసింహస్వామిని పూజించిన దోషం నివారింపబడి దీర్ఘాయుష్మంతులు అవుతారు అని శాస్త్రం చెప్తోంది. ఆ శ్లోకం: ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అని ఆ శ్లోకం. నరసింహస్వామి అంత గొప్ప రక్షణ ఇస్తారు. ఆ రోజు మృత్యువు కోరల్లో చిక్కుకున్న ప్రహ్లాదుడిని రక్షించినట్లుగా మనల్ని కూడా రక్షణ చేస్తారు. పిల్లల చేత ప్రతిరోజు ఈ శ్లోకాన్ని స్మరణ చేయిస్తే వాళ్ళకి ఆయుష్ చేకూరుతుంది. శ్రీ శంకరాచార్యుల వారిని 2 సార్లు మృత్యువు నుంచి కాపాడారట స్వామివారు. ప్రతిరోజు భక్తితో నమ్మి కొలిచే వాళ్లకు కొండంత దేవుడు లక్ష్మీ నరసింహ స్వామి అని మనకి ఈ స్వామి యొక్క శ్లోకంని, దాని యొక్క ఫలితాన్ని చక్కగా మనకి వివరించారు. ఆయన దర్శనం చేతే రోగాలన్నీ పోతాయి అన్నారు. ఈ శ్లోకం రోజుకి 108 సార్లు జపిస్తే జాతకరీత్యా ఉన్నటువంటి అపమృత్యు దోషాన్ని కూడా తొలగిస్తుంది అని పిల్లలతో చెప్పింపజేస్తే వాళ్ళకి చక్కని ఆయుష్ వస్తుందని చెప్పారు. సర్వే జనా సుఖినో భవంతు. జై నరసింహస్వామి.